దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయములో పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక లేఖనాన్ని మనం చూసుకుందాం. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని మనం చూసినట్లయితే, హిజ్కియా తన పదార్థములలో దేనిని మరుగు చేయక నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నాననెను. ఈ యొక్క వాక్యాన్ని మనము గమనించినట్లయితే, అయితే హిజ్కియా కొరకు మనం చూసినట్లయితే హిజ్కియా ఒకప్పుడు దేవుని సన్నిధిలో బహు నమ్మకమైనటువంటి వాడిగా, యథార్థవంతుగా యథార్థవంతునిగా జీవించిన వాడు. ప్లస్ ఆయన భక్తిని, ఆయన ఆ యొక్క మందిరంలో చేసిన పనిని చూసి దేవుడు ఏం చేశాడు, చంపాలని అనుకున్నాడు. కానీ మరలా ఒక యెషయా ప్రవక్త ద్వారా వెళ్ళి, ఇగో నువ్వు చనిపోతావు, నువ్వు మరణమవుతావు, నీ ఇల్లును చక్కబెట్టుకో అని అన్నప్పుడు, అప్పుడు అప్పటికప్పుడే హిజ్కియా గారు ఏం చేశారంటే పశ్చాత్తాపపడి అక్కడ యెరూషలేము గోడల వైపుకు వెళ్ళి మోకరించి ప్రార్థన, కన్నీరు చేత ప్రార్థన చేసినట్టుగా మనము చూస్తూ ఉంటాం కదా. ఇల్లును చక్కబెట్టుకో అన్న ఆ యొక్క విషయాన్ని మనం గమనించినట్లయితే, ఇల్లు అనగా హృదయం. నీ యొక్క హృదయాన్ని సరైనటువంటి స్థితిలో పెట్టుకో, ఇగో నీకు మరణం వస్తుందని దేవుడు సెలవిస్తున్నాడని యెషయా ప్రవక్త ద్వారా చెప్పినప్పుడు ఆయన వెంటనే ఏం చేశాడు అంటే మోకరించి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను నీ సన్నిధిలో ఏ విధముగా నడుచుకున్నాను అని తను తన జీవితంలో ఏమైతే చేస్తున్నాడో దేవుని సన్నిధిలో ఆ విధముగా కన్నీరు చేత ప్రార్థించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. మరలా వెంటనే వచ్చే యెషయా ప్రవక్త దేవుడు మాట్లాడినట్టుగా నీకు పదిహేను సంవత్సరంలో ఆయుష్ను నేను దేవుడు మీకు పొడిగించారు అని ఒక ఉద్దేశం, ఒక పిలుపునిచ్చినప్పుడు మరలా హిజ్కియా గారికి పదిహేను సంవత్సరంలో ఆయుష్ను పొడిగించినట్టుగా పరిశుద్ధ గ్రంథంలో మనము చూస్తూ ఉంటున్నాం. కాబట్టి అంత చక్కగా దేవుని సన్నిధిలో నడుచుకున్న యొక్క వ్యక్తిని మనం చూసినట్లయితే తర్వాత ఆ యొక్క ఆయుష్ను పొందుకున్న తర్వాత తను చేసిన పని ఏంటి? హిజ్కియా గారు ఆయుష్ను పొడిగించుకున్న తర్వాత ఎలా ఉండాలి, ఇంకా దేవుడు ఇచ్చిన నాకు ఈ యొక్క ఆయుష్ను దీనిని నేను ఉపయోగించుకొని ఇంకా దేవుణ్ణి నేను ఇంకా పదిహేను సంవత్సరములు ఎంతగా నేను స్తుతించాలో, ఇంకా నేను ఎంతగా ఘనపరచాలో, నేను ఎంతగా దేవునికి కృతజ్ఞత కలిగి ఉన్నా కూడా అది తక్కువే అని హిజ్కియా గారు తన మనసులో అనుకొని ఎంతగానో దేవునికి బహు సన్నిహితంగా, బహు దగ్గరగా, ఇంకా మందిరాన్ని కూడా విడిచిపెట్టకూడదు, దేవుని పాదాలు పట్టుకొని అలాగే ఉండిపోవాలి పదిహేను సంవత్సరంలో. ఎందుకంటే ఇంచుమించు ఒక వన్ ఇయర్ కాదండి, పదిహేను సంవత్సరంలో ఆయుష్ను పొడిగించినాడు దేవుడు. ఆ యొక్క సంవత్సరంలో ఆయుష్ను బట్టి ఏం చేయాలంటే కృతజ్ఞత కలిగి జీవించవలసింది.
కానీ హిజ్కియా గారు ఏం చేశారు అంటే కృ కృతజ్ఞత గల వాని వల్ల లేక ఆ యొక్క ఆయుష్ను పొడిగించిన దానిని బట్టి అనేకమైనటువంటి వారు ఆరోగ్యాన్ని పొందుకున్నారు కదా అని అనేక అనేకమైనటువంటి ప్రదేశాల వారికి, ప్రాంతాల వారికి తెలిసినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే హిజ్కియా గారిని దర్శించడానికి, చూడడానికి అనేకమైనటువంటి వారు వచ్చినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అప్పుడు వచ్చినప్పుడు హిజ్కియా గారు ఏం చెప్పాలి? దేవుని ఔన్నత్యమును గురించి, ప్రేమను గురించి, ఆయన చేసిన ఆయన విషయంలో చేసిన ఆ యొక్క గొప్ప కార్యమును గురించి, అద్భుతముగా దేవుని గొప్పతనాన్ని గురించి వివరించాలి హిజ్కియా గారు. ఆ ప్రజలకి దేవుని కొరకు చెప్పాలి. ఇగో నా దేవుడు నా నన్ను ఈ విధముగా పదిహేను సంవత్సరంలో ఆయుష్ను నాకు పొడిగించారు, మీరు కూడా సేవించండి ఆ దేవుణ్ణి అన్నట్టుగా చెప్పాల్సిన హిజ్కియా గారు ఏం చేశారంటే అక్కడ మా ఇక్కడ మాట్లాడుతూ ఉంటున్నారు పదిహేను వచనాన్ని. హిజ్కియా నా పీ నా పదార్థములలో దేనిని మరుగు చేయక నా ఇంటిలోనున్న సమస్తమును నేను వారికి చూపించి ఉన్నా నేను. చూడు ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి కదా. అక్కడ హిజ్కియా గారికి దేవుడు ఆయుష్ను పొడిగించిన విషయాన్ని పక్కన పెట్టాడు. ఆ మరణ మరణము నుంచి విడిపించిన దేవుణ్ణి పక్కన పెట్టాడు. ఇంకా ఏం చేస్తూ ఉంటున్నాడు అంటే తన ఇంటిలో ఉంటున్న వస్తువులను అన్నిటినీ ఆ యొక్క వచ్చిన బంధువులకే కానీ, ఆ స్నేహితులకే కానీ, ఆ ప్రాంతపు వారికి చూపిస్తున్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. నిజంగా నిజముగా హిజ్కియాకు ఆ యొక్క ఆయుష్ను ఎందుకు ఇచ్చాడు? దేవుని నామాన్ని మహిమపరచడానికే కదా ఇచ్చాడు. కానీ హిజ్కియా గారు దేవుని నామాన్ని అక్కడ మహిమపరచక ఏం చేస్తూ ఉంటున్నారంటే అక్కడున్న వస్తువులను, తన కుటుంబంలో ఉంటున్న ఆ యొక్క అద్భుతమైనటువంటి వస్తువులను చూపిస్తూ ఇగో ఇది అది అని వారికి పరిచయం చేస్తూ ఉంటున్నాడు. దేవుణ్ణి మర్చిపోయాడండి హిజ్కియా గారు. దేవుడు చేసిన ఆ యొక్క గొప్ప కార్యాన్ని తన జీవితంలో మర్చిపోయి వ్యర్థమైనటువంటి వాటిని ఆ యొక్క ప్రజలకు చూపిస్తున్నట్టుగా మనకు ఇక్కడ ఆ యొక్క పరిశుద్ధ గ్రంథంలో తెలియపరుస్తూ ఉంటుంది. నిజముగా నేటి దినాల్లో కూడా మన జీవితంలో కూడా అయితే ఈ యొక్క అద్భుతమైనటువంటి ఆరోగ్యాన్ని, క్షేమాన్ని, భద్రతను ఎన్నో సమస్యల నుంచి దేవుడు విడిపిస్తూ వస్తూ ఉంటున్నాడు. ఆ యొక్క విడిపించిన దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటున్నావంటే నువ్వు కృతజ్ఞత లేని వాని వలె, కృతజ్ఞత లేని దాని వలె జీవిస్తూ ఉంటున్నావేమో. ఆ యొక్క అద్భుతాన్ని దేవుడు చూ అనేకులు అడగడానికి వచ్చినప్పుడు అక్కడ దేవుని నామాన్ని హెచ్చించే స్థితిలో మహిమపరిచే విధంగా నీవు ఒక దేవుని సువార్తను నువ్వు ప్రకటించలేకపోతా ఉంటున్నావేమో. జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు నిన్ను ఉంచాడు, నీకు ఆరోగ్యాన్ని ఉంచాడంటే కేవలమైన నామము మాత్రమే మహిమపరచబడాలి ఎక్కడైనాను.
కానీ హిజ్కియా గారు ఆ విధమైనటువంటి పని చేయలేదండి. తన వస్తువులను, వ్యర్థమైనటువంటి వస్తువులను అనేకులకు చూపించడానికి పరుగులు తీశాడు. దానికి దానిని బట్టి మరలా దేవునికి ఉగ్రత వచ్చి, కోపం వచ్చి, ఇక్కడ చూస్తే అనేకమైనటువంటి యుద్ధాలు జరుగుతాయి నీకు అన్నట్టుగా దేవుడు హిజ్కియా గారితో, యెషయా గారితో చెప్పినట్టుగా మరలా మనము చూస్తూ ఉంటాం. నిజముగా మన జీవితంలో మన చేతులారనే ఒక ఆశీర్వాదమునైనను, ఒక ఒక మంచి పేరునైనను మన చేతుల ద్వారా మనమే పోగొట్టుకున్న వారమవుతాం. దేవుడు నిజముగా స్వార్థపరుడు కాడండి, మనుషులే స్వార్థపరులు. ఆయన కన్నీరును చూసి ఆయుష్ను పొడిగించినప్పుడు హిజ్కియా గారు ఎలా ఉండాలి? దేవా, నీ సన్నిధిలో నేను విడిచి ఎక్కడికి వెళ్ళకూడదు, నాకు ఇంటి ఆయుష్నిచ్చినందుకు, ఈ విధముగా ఇచ్చినందుకు నీకు స్తోత్రాలని ఎల్లవేళలా దేవుణ్ణి పట్టుకొని ప్రాధేయ పెనుగులాడుతూ ఉండాలి. అలాంటి జీవితాన్ని విడిచిపెట్టి హిజ్కియా గారు ఏం చేశారంటే, వ్యర్థమైనటువంటి వస్తువులను ఆ రాజులకు చూపిస్తూ ఉంటున్నప్పుడు అక్కడ దేవుడు చేసిన ఔన్నత్యాన్ని, మేలును మర్చిపోయాడండి. నేటి క్రైస్తవులు కూడా నిజముగా ఆశీర్వాదముల కొరకు, స్వస్థతల కొరకు పరుగులు తీస్తున్న వారు ఎంతోమంది ఉంటున్నారు. ఆ యొక్క వేళ దేవుడు ఇచ్చిన ఆ యొక్క స్వస్థతను పొందుకున్న తర్వాత మరలా మందిరాలకు రావడం ఆపేస్తారు, దేవునిలో ప్రార్థించడం ఆపేస్తారు, దేవునితో సహవాసము కలిగి ఉండడం ఆపేస్తారు. అది నిజమైనటువంటి ఒక వ్యక్తి జీవితానికి అది నిజమైనటువంటి భక్తి కానే కాదండి. నువ్వెప్పుడైతే ఆ యొక్క స్వస్థతను, ఎప్పుడైతే నువ్వు ఆశీర్వాదాన్ని పొందుకుంటావో, ఎప్పుడైతే నీ క్రీ దేవుడు నీ ఎడల అద్భుతమైనటువంటి కార్యాన్ని చేస్తావో, దేవుని ఔన్నత్యాన్ని, ఆయన మహిమను అనేకులకు ప్రచురించే విధముగా ఒక సాక్షిగా నువ్వు నిలబడాలన్న ఒక ఉద్దేశము చేతనే దేవుడు నీ జీవితంలో అలాంటి కార్యాలను జరిగిస్తాడు. కాబట్టి అలాంటి జీవితాన్ని నువ్వు అనేకులకు దేవుని ఔన్నత్యాన్ని, ప్రేమను వెల్లడిపరిచే విధముగా నీ జీవితము ఉండాలి. కానీ దాన్ని పక్కన పెట్టేసి ఏవేవో మనుషుల హెచ్చుల కొరకు నువ్వు హెచ్చించబడడానికి వెళితే దేవుడు ఆ యొక్క హెచ్చించుని తీసి పడేస్తాడు. కనుక హెచ్చించులకు నువ్వు వెళ్ళకూడదు. కేవలము దేవుణ్ణి నాకు వచ్చే మహిమ నేను ఎవ్వనికి ఇవ్వను అని దేవుని మాట సెలవిస్తూ ఉంటుంది. కనుక ఆయనకిచ్చే మహిమను ఆయనకే ఇవ్వాలి, కానీ ఏ మనుషుడికి ఇవ్వడానికి వీల్లేదు. కనుక నీ జీవితంలో కూడా దేవుడు ఎన్నో అద్భుత కార్యములను చేశాడేమో, దానిని బట్టి నువ్వు కృతజ్ఞురాలిగా, కృతజ్ఞుడుగా ఉండాలి. కానీ వ్యర్థమైన దానిని బట్టి దేవుని నామాన్ని మహిమపరిచి అనేకులకు ఆ యొక్క విషయాన్ని చెప్పే విధంగా ఉండాలి. కానీ వ్యర్థమైనటువంటి వాటిని చెప్పడానికి వీల్లేదు. నీ గొప్ప జ్ఞానాన్ని బట్టి, నీ తలంతును బట్టి నువ్వు స్వస్థత పొందుకొని పొందుకోవు. కానీ దేవుడిచ్చే యొక్క స్వస్థతను బట్టి నువ్వు మాత్రమే స్వస్థతనైన, ఆరోగ్యమైనను, క్షేమమైనను పొందుకోగలవు. కనుక అట్టి విశ్వాసము, నమ్మకము నీలో ఉండులాగున ప్రార్థన చేద్దాం ఈ సమయమందు.
దేవా నీకు వందనాలు. హిజ్కియా గారు అద్భుతమైనటువంటి దేవా ఒకప్పుడు నీ సన్నిధిలో నిలిచి పదిహేను సంవత్సరంలో ఆయుష్ను మీరు పొడిగించిన వారు తండ్రి. తర్వాత ప్రభ దాని కృతజ్ఞత లేని వాని వలె నీ సన్నిధిలో జీవించినారు. అయా నిన్ను మహిమపరిచిన వలసిన హిజ్కియా గారు అద్భుతముగా ప్రభ తన కుటుంబంలో ఉంటున్న తన గృహములో ఉంటున్న వస్తువులను చూపించినట్టుగా మేము చూస్తూ ఉంటున్నాం ప్రభ. మా జీవితాల్లో కూడా కూడా అలాంటి వ్యర్థమైనటువంటి వాటికి సమయాన్ని ఇవ్వక ప్రభువ కేవలం నిన్ను స్తుతించి నిన్ను ఘనపరిచే వారిగా దేవా మా జీవితాలు ఉండుటకు నీ కృపను కనికరమును మీరు చూపించండి. ఎవరైతే కృతజ్ఞత లేక జీవిస్తూ ఉంటున్నారు ప్రతి విషయంలో నీ సన్నిధిలో కృతజ్ఞతల వలె జీవించుటకు నీ కృపను కనికరమును మీరు చూపించి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైనటువంటి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రైజ్ లార్డ్ అందరికీ.